మన భారత జట్టు కెప్టెన్ అలాగే super star player Rohit Sharma గురించి ప్రత్యేకంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే రోహిత్ గురించి చెప్పాలి అంటే తను ఆడటమే కాదు, ఎంతోమంది యువ ఆటగాళ్ళకి భారత జట్టులో చోటు కల్పించారు. అయితే ముంబై ఇండియన్స్ జట్టులో రోహిత్ శర్మ ఒక అగ్ర స్టార్గా ఆడుతున్న సమయంలోనే హార్దిక్ పాండ్యా, కృణాల్ పాండ్యా లాంటి ఆటగాళ్ళకి భారత జట్టులో చోటు దక్కించాడు. ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ ఇలాగా ఒకళ్ళేంటి చెప్పుకుంటూ పోతే ఎంతోమందికి తన ఒక హయాంలో భారత జట్టులో బీసీసీఐతో మాట్లాడి అజిత్ అగార్కర్ సెలక్షన్ కమిషన్లో తన వంతు ప్రయత్నం, తన వంతు పాత్ర పోషించాడు. అయితే ఇక ఆ తర్వాత రింకు సింగ్ ఆట గురించి, తన ఆట తీరు గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ టీ ట్వంటీ వరల్డ్ కప్లో మాత్రం తనకి మొండి చెయ్యి ఎదురైంది. ఖచ్చితంగా సెలెక్ట్ చేస్తారు అనుకున్న వారు కాస్త ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో తన పర్ఫార్మెన్స్ బాగోకపోవడంపై అందరూ కూడా పెదవి విరిచారు. కానీ రోహిత్ శర్మ మాత్రం రింకు సింగ్ దగ్గరికి వెళ్ళి తన వంతు ప్రయత్నం తను చేస్తూనే ఉన్నాడు. ఎప్పటికప్పుడు తనకు సలహాలు, సూచనలు ఇవ్వటమే కాకుండా చాలా గొప్పగా ప్రోత్సహించడంలో గొప్పగానే ఉన్నాడు. అయితే రింకు సింగ్ కొన్ని విషయాలను సోషల్ మీడియా ద్వారా పంచుకున్నాడు. ఈరోజు మ్యాచ్ జరిగే ముందు నేను రోహిత్ భయ్యాతో మాట్లాడాను, ఎంతో ఊరటగా అనిపించింది. కొన్ని కొన్ని సందర్భాలలో మనం కొన్ని విషయాలను విస్మరిస్తూ ఉంటాం, కానీ అటువంటివి ఏమీ కూడా విస్మయించకూడదని, మర్చిపోకూడదని, మనం ఎప్పుడు గోల్ మీదే ఫోకస్డ్గా ఉండాలని రోహిత్ భయ్యా నాకు చెప్పటం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది అని అన్నాడు. ఆ తర్వాత మ్యాచ్ అయిపోయిన తర్వాత ఇక రింకు సింగ్ రోహిత్ కాళ్ళకి నమస్కారం చేయటం అబ్బా ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతమైన ట్రెండింగ్గా మారిపోయింది. దానికి తోడు ఆ సమయంలో అక్కడ చాలామంది ప్రేక్షకులు ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళందరూ కూడా చప్పట్లతో రింకు చేసిన పనికి సలాం కొట్టారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.